మనం ఈరోజు అసలు కూష్మాండ దీపం అంటే ఏమిటి, దాన్ని ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది తెలుసుకుందాం. చాలామందికి కాలభైరవుడు అనేటటువంటి దేవుడు ఉన్నాడని తెలుసు. ఆయనను శునక స్వరూపంలో చూస్తుంటాం. కాశీ క్షేత్ర పాలకుడు ఆయన క్షేత్రాన్ని మొత్తాన్ని కూడా పాలిస్తూ ఉంటాడు. అలాగే కాలభైరవునికి ఇష్టమైన రోజులు రెండు, అమావాస్య, అమావాస్య ముందొచ్చే బహుళాష్టమి. ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే, బహుళాష్టమి రోజైనా లేదా అమావాస్య రోజైనా, ఏ మాసంలో అయినా సరే, ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే కూష్మాండ దీపం వెలిగిస్తే చాలా మంచిది. కూష్మాండ దీపం పెట్టడం వల్ల మనకి శనీశ్వరుని వల్ల బాధలు తొలగిపోతాయి, కాలభైరవుడు అనుగ్రహం అంటే ఈశ్వరుడు అనుగ్రహం దొరుకుతుంది, రాహుకేతువుల బాధలు తొలగిపోతాయి. అసలు కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి? ఒక బూడిద గుమ్మడికాయతో వెలిగించాలి. గుడి బయటనే అమ్ముతారు మొత్తం సెట్ అంతా. నవధాన్యాలు, కల్లుప్పు, నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ, నువ్వుల నూనె, ఒత్తులు అన్నీ కల్పిస్తారు. కాలభైరవుడు టెంపుల్లో ఈ దీపం వెలిగిస్తే మనకు చాలా మంచిది. ఈ కూష్మాండ దీపం వెలిగిస్తే మనం చండీ హోమం చేస్తే మనకి ఎంత ఫలితం దక్కుతుందో ఈ ఒక్క దీపంతో మనకు దొరుకుతుంది. ఈ నెల 29న వచ్చే అమావాస్య చాలా పవిత్రమైన రోజు. సో ఆ రోజు వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. ఇలా ఒక 5 అమావాస్యలు కంటిన్యూగా చేయగలిగితే గ్రహదోషాలు, అప్పుల బాధల నుంచి నివారణ పొందవచ్చు.